Hi friends, welcome to Farmer Junction. మీ ముందుకు సరికొత్త వీడియోతో వస్తున్నాయి. ఈరోజు జరగబోయే ఆరుపళ్ళ విభాగానికి గురజాల ఆరుపళ్ళ విభాగానికి ఈ జత వచ్చాయండి. అన్నా, ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఎర్రగొండపాలెం మండలం, y కొత్తపల్లె, ప్రకాశం జిల్లా.
ఎర్రగొండపాలెం మండలం, వై కొత్తపల్లె గ్రామం, ప్రకాశం జిల్లా నుంచి వచ్చాయండి జత.
ఒకటి ఆరులో, ఒకటి నాలుగు.
ఒక గిత్త ఆరులో ఉంది, నాలుగులో ఉన్న గిత్త ఎక్కడన్నా? ఈ గిత్త నాలుగు పళ్ళల్లో ఉందండి. ఈ గిత్త ఆరు పళ్ళల్లో ఉంది.
ఒక ఒక మనిషి వచ్చినా అంటుండు అబ్బాయి.
వై కొత్తపల్లె, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. గిత్తల ఓనర్ పేరన్నా?
హుస్సేన్.
హుస్సేన్ గారి అండి ఈ గిత్తలు.
నలుగురు నలుగురు వచ్చి మిరగాయలు వస్తారమ్మా. నలుగురు అంటే కనీసం పది మంది అయినా పంపించమని సర్లే బాబాయ్ అని చెప్పి.
వై కొత్తపల్లె గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా అండి. హస్సేన్ అండి గిత్తల ఓనర్ పేరు. గురజాల ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి గిత్తలు.
కరెక్ట్ అయితే కాదు, మీకు కరెక్ట్ అనిపిస్తుంది కరెక్ట్ అయితే కాదు. మూడు రోజులు మూడు బళ్ళు పంపించమని నేను నాకు అవసరం లేదు.